నవనందుల కోటైన నంద్యాల జిల్లాకు నవనందులు తలమానిక నవనందుల దర్శనం సర్వ పాపహరణం అంటారు పెద్దలు. అందుకే నందీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. నంద్యాల జిల్లా కేంద్రంలోని ప్రథమ నంది దేవస్థానంలో MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేవస్థానంలో రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి జలాభిషేకం తదితర పూజలను నిర్వహించారు. దేవాలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. చలంబాబు అభివృద్ధికి కృషి చేస్తున్న రాజగోపాల్ రెడ్డి అభినందించారు. అదేవిధంగా రూమర్లకు వంటగదులను సాహసగాలు అందిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా దేవాలయంలో భక్తులకు తాగునీటి సమస్య ఉందని తెలిసిన వెంటనే 2 లక్షల రూపాయలు మినరల్ వాటర్ ప్లాంట్ వెంటనే ఏర్పాటు చేయాలని మనసున్న మహారాజు సహాయం చేసే గుణం కలిగిన మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిసిన వెంటనే 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కమిటీ సభ్యులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy మాట్లాడుతూ ప్రధాన నంది దేవస్థానం అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తున్న దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. నవనందుల్లో ప్రధాన దేవస్థానం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందని ఆయన పేర్కొన్నారు. నవనందుల్లో ఒకటైన ప్రథమ నందీశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతే ఇతర నందుల దర్శనానికి వెళ్లడం జరుగుతూ ఉంటుందని ఆయన చెప్పారు. దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు. భక్తుల తాగినీటి సౌకర్యం కోసం తన వంతుగా 2 లక్షల రూపాయల విరాళాన్ని వైసీపీ నేత రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు. నంద్యాల జిల్లా కేంద్రంలో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా దేవస్థానాన్ని తీర్చిదిద్దాలని ఆయన దేవస్థానం అధికారులను, దేవస్థానం కమిటీ సభ్యులను కోరారు. ప్రత్యేక పూజలు అనంతరం దేవస్థానం అర్చకులు రాజగోపాల్ రెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించారు.
సైడ్ ఉండు సార్.
ఓం యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతేద ప్రతిష్ఠితః తస్య ప్రకృతలీనస్య యః పరః స మహేశ్వరః.
అన్న.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యవినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఈరోజు ప్రథమ నందీశ్వర ఆలయంలోకి వచ్చి దేవుని దర్శించుకోవడం జరిగినది. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చలంబాబు గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ, మిగతా దాతలు కానీ బాగా చేతనైనంత వరకు సాయం చేస్తూ దాదాపు 5 రూములు, వంటశాల, అన్ని కట్టడము, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. ఇప్పుడే ఇంకో శుభవార్త కానీ చెప్పినది కళ్యాణ భవనం కానీ ఎండోమెంట్ ప్రథమ నందీశ్వర ఆలయానికి హ్యాండ్ ఓవర్ చేయడము, ఇవన్నీ చూస్తుంటే దైవకృప అనేది చాలా పెద్దది. ఎందుకంటే మనం ఎక్కడైనా ఫస్ట్ ముక్కోవాలంటే నంద్యాలలో ప్రథమ నందీశ్వరునికి వస్తాము, ఫస్ట్ దర్శనం చేసుకొని పోతా అంటాం. కాబట్టి ఈ నంద్యాలలో చాలా మంది దాతలు ఉన్నారు. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కానీ చలంబాబు చెప్పిన స్టార్ట్ చేసేటప్పుడు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, దాతలు ఉండారు. మంచి హృదయంతో ఎవరు ఇచ్చినా ఫస్ట్ దాని సపోర్టు అందరిదికి ఉంటుంది. చలంబాబు నాకు నిన్న రావడము మా ఆఫీస్కు, నా ఒకసారి నువ్వు గుడికి రావాలంటే వస్తానా రేపు, మళ్ళా నేను ఎక్కడ మర్చిపోయి ఉంటానని చెప్పి 10:30కి ఫోన్ చేసి అన్నా వస్తున్నావా లేదంటే చలంబాబు నువ్వు నిన్న చెప్పినా 100% వస్తున్నానని చెప్పి రావడము, ఆ దేవుని ఆశీస్సులు ఈశ్వరుని దర్శించుకోవడము, చుట్టూ ప్రాంతం అన్ని డెవలప్ చేస్తా అంటే మనం కానీ ఎంతో అంత సాయం చేయాలా అని అనిపించింది. కాబట్టి ఈరోజు ఒక వాటర్ ప్లాంట్ వేయండి అంటే వేపిస్తానులే అని చెప్తే నా దానికి అయ్యే కాస్ట్ వీళ్ళే మీరే దగ్గరుండి చేసుకోండి అని చెప్తే ఓ 2 లక్షల చిల్లర అవుతుందంటే నేను ఇచ్చి ఇస్తాను చలంబాబు గారికి అని చెప్పాను. కాబట్టి నంద్యాలలో కానీ దాతలు ఉండారు. చలంబాబు కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి వచ్చిన దాతలను మంచి హృదయంతో ఎంత ఇచ్చినా మీరు అంత ఏంటి ఇంత అనగద్దని ఫస్ట్ చెప్పినాను. ఇప్పుడు అదే ఆ హృదయంతోనే ఉన్నాడు చలంబాబు. కానీ ఎవరించి 5,000 ఇవ్వచ్చు, 10,000 ఇచ్చినా ప్రధానమంత్రికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ కేదారేశ్వరి మాతా సమేత ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా దాతల సహకారంతో మేము గదులు మరియు ఇతర వంటశాల, వాటర్ ప్లాంటు భక్తుల కోసం ఏర్పాటు చేయదలిచినాము. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రముఖ వ్యాపారవేత్త రాజగోపాల్ రెడ్డి గారిని ఈరోజు ఈ మేము చేస్తున్నటువంటి నిర్మాణాన్ని పరిశీలించి మాకు చేయూతనందించి సహకరించాల్సింది కోరడంతో ఆయన వీలు చూసుకొని రావడం, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఇవన్నీ చూసి సంతృప్తి వ్యక్తం చెంది దేవస్థానంలో జరిగేటువంటి ఈ నిర్మాణం, గదుల నిర్మాణానికి అయితేనేమి, వంటశాలకు అయితేనేమి, వాటర్ ప్లాంట్కి అయితేనేమి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి 2 లక్షల రూపాయలు ప్రామిస్ చేయడం జరిగింది. ఈ దాతల సహకారంతో మేము ఎంతో అభివృద్ధి చేయదలుచున్నాము. ఇంకా భవిష్యత్తులో ఈ దేవస్థానంలో ఉత్తరము తూర్పు మాడ వీధిలో సిమెంట్ రోడ్డు వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి మొత్తం పొలానికి కాంపౌండ్ కూడా కొలతలు వేయించి అధికారుల సహాయంతో, మంత్రి గారి ఆశీస్సులతో, పరమేశ్వరుని అనుగ్రహంతో త్వరలో కాంపౌండ్ కొలతలు వేయించి కాంపౌండ్ కూడా కట్టించాలనేది మా కృత నిశ్చయము. ఇందుకు అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.